మల్కాజ్గిరి పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి ఈటెల రాజేందర్ ఈరోజు నామినేషన్ వేశారు. ఈటెల రాజేందర్ ఇంటికి వద్ద వేలాది మంది కార్యకర్తలు, నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి నామినేషన్ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కేంద్ర మంత్రి, పట్టణ అభివృద్ధి శాఖ మంత్రివర్యులు అజిత్ సింగ్ పూరి ఈటెల రాజేందర్ గెలిచిన తర్వాత మళ్లీ వస్తానని ఆయన ప్రసంగంలో తెలిపారు. కిషన్ రెడ్డి మాట్లాడుతూ ఈటెల రాజేందర్ బంపర్ మెజారిటీతో గెలుస్తారని అన్నారు. ఆ తర్వాత పెద్ద ర్యాలీతో కార్యకర్తలు, నాయకులు నామినేషన్ వేయడానికి కలెక్టర్ ఆఫీస్కు చేరుకున్నారు. ఆ తర్వాత నామినేషన్ వేశారు. ఉప్పల్ మాజీ ఎమ్మెల్యే కిషన్ రెడ్డి సమక్షంలో బీజేపీలో చేరారు. జిల్లా అధ్యక్షులు విక్రమ్ రెడ్డి, బీజేపీ సీనియర్ నాయకులు రామచంద్రరావు, ఏడు నియోజకవర్గ ఇన్ఛార్జీలు, మండల అధ్యక్షులు, కార్పొరేటర్లు తదితరులు పాల్గొన్నారు.
విధంగా మన యొక్క మరొక జిల్లా అధ్యక్షులు రంగారెడ్డి గారు, మాజీ శాసన సభ్యురాలు శ్రీమతి శోభ గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పార్టీకి సంబంధించినటువంటి తెలంగాణకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఈరోజు ఉదయం వచ్చింది. ఈరోజు నుంచి లోక్సభకు సంబంధించినటువంటి నాలుగవ దశ ఎన్నికలకు సంబంధించినటువంటి నామినేషన్ల ప్రక్రియ దేశమంతా ప్రారంభమవుతా ఉంది. మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఈ రోజు నుంచి నామినేషన్ల ప్రక్రియ ప్రారంభమైంది. మరి ఈరోజు మొదటి రోజు మొదటి రోజే మల్కాజ్గిరి నుంచి మన యొక్క ఈటెల రాజేందర్ గారు నామినేషన్ వేస్తా ఉన్నారు. రాజకీయంగా అనేక ఉద్యమాలు చేసి, అనేక పోరాటాలు చేసి, అనేక ఆటుపోట్లను ఎదుర్కొని ఈరోజు మన జనతా పార్టీ తరఫున మరి మన పార్టీ ఎంపిక చేయడం జరిగింది. వారు ఈరోజు నామినేషన్ వేస్తా ఉన్నారు. మనకందరికీ తెలుసు, ఎన్నికలు జూన్ ఫోర్న జరగనున్నాయి. ఈ ఎన్నికలు రెండు విషయాలు విడిగా మనం ఆలోచించాలి. ఒకటి, దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వము నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అత్యధికమైనటువంటి సీట్లతో ఎవరు ఊహించని విధంగా మరి నూట నలభై కోట్ల మంది ప్రజల ఆశీస్సులతో అధికారంలో రాబోతా ఉన్నాము. జూన్ రెండవ వారంలో నరేంద్ర మోడీ గారు మూడోసారి హ్యాట్రిక్ ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఇందులో ఏ రకమైనటువంటి అనుమానం లేదు.
ఈరోజు దేశంలో కాశ్మీర్ అధికారంలో గుర్తుపట్టని వ్యక్తి లేదు. నియమ నిబంధనలతో పనిచేసినటువంటి మహానుభావుడు, వాళ్ళకి సంబంధించినటువంటి కుమారుడే మన వంశీ తిలక్ గారు. వారు గత అనేక సంవత్సరాలుగా ఇటు రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘంలో కానీ లేక దళిత ఉద్యమాలలో కానీ కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తి ఈరోజు మన వంశీ తిలక్ గారు. ఈరోజు పార్టీ వారిని మన అభ్యర్థిగా కంటోన్మెంట్ నుంచి ప్రకటించడం జరిగింది. కాబట్టి మే పదమూడున జరగనున్నటువంటి మన పార్లమెంటు, మన యొక్క కంటోన్మెంట్ అసెంబ్లీ ఎన్నికలు మీకు అందరికీ కూడా చాలా ముఖ్యమైనటువంటివి. కాబట్టి కార్యకర్తలందరూ కూడా, కంటోన్మెంట్ లో ఉన్నటువంటి కార్యకర్తలు మనము రెండు ఓట్లు వేయాల్సి ఉంటుంది. ఒకటి కంటోన్మెంట్ అసెంబ్లీకి ఓటు వేయాలి, రెండో ఓటు మల్కాజ్గిరి పార్లమెంట్కి వేయాలి. కాబట్టి కార్యకర్తలు ఇది కూడా దృష్టిలో పెట్టుకొని మనము మల్కాజ్గిరికి
वो लोकप्रिय हैं और बहुत अनुभवी हैं।
ఈటెల రాజేందర్ గారు అదే రకంగా మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీ ఇది జనప్రియమైనటువంటిది.
सात साल वो मंत्री रहे हैं
సాత్ సాల్ ఏడు సంవత్సరాలు మంత్రిగా పనిచేశారు.
और उन्होंने जो महामारी कोविड के दौरान जो काम किया है उसके लिए मैं उनको बधाई देना चाहता हूं।
కోవిడ్ టైంలో ఈటెల రాజేందర్ గారు ఆరోగ్య శాఖ మంత్రిగా ఉండి వారు చేసిన సేవలు అమోఘము.
और मुझे पूरी उम्मीद है आप इनको लोकसभा में जिता के भेजेंगे और मुझे पूरा विश्वास है कि इनका अनुभव दिल्ली में भी इस्तेमाल होगा।
నాకు పూర్తి విశ్వాసం ఉంది, అత్యధిక మరి ఓట్లతో గెలిచిన గెలిచి ఢిల్లీలో వారు చాలా ఇన్ఫ్లుయెన్స్డ్ గా తెలంగాణ.
మేడ్చల్ కలెక్టరేట్ వరకు అందరి సహకారంతో ఇవాళ మీరంతా మీ సమక్షంలో, మీ సహకారంతో, మీ ఆశీర్వాదంతో నామినేషన్ వేసే అక్కర ఉంది. కాబట్టి దయచేసి అన్ని జిల్లాల అధ్యక్షులు వచ్చిండ్రు, అదేవిధంగా గౌరవ కార్పొరేటర్లు వచ్చిండ్రు, సీనియర్ నాయకులు కూడా వచ్చింది. కాబట్టి దయచేసి అందరం అందరికందరం ఇవాళ మేడ్చల్ కలెక్టరేట్ వరకు.
సాయి ఎక్కడున్నా రాయనారాయణ బుల్లెట్ మీద పది నిమిషాలలో కలెక్టరేట్ తీసుకెళ్ళాలి. సాయి ఓకే ఓకే ఎక్కడున్నా సాయి నువ్వు నో ఫోటోస్. పది నిమిషాలే ఉంది ముహూర్తానికి, వెంటనే.
వెహికల్స్ అన్ని ముందుకు పోవాల్సింది కోరుతున్నాం. వెహికల్స్ అందరూ ముందుకు పోవాలి. వెహికల్స్ డీజే వెహికల్ ముందు పోవాలి. డీజే బండి ముందు పోవాలి. వెహికల్స్ ముందుకు పోవాలి. వెహికల్స్ ముందుకు పోవాల్సింది కోరుతున్నాం. అన్న, వెహికల్స్ సైడ్ పోవాలి. కార్లు సైడ్ తీయండి. టూ వీలర్స్ దారియండి. వెహికల్స్ అన్ని ముందుకు పోవాలి.